చూపించే లక్షణాలు వేరుగా ఉంటాయండి. భక్తి అనే పేరుతోనే కొంతమంది లక్షణాలు వేరుగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈయన చెప్పిన ప్రతి లక్షణం కూడా ఇది మనుషులకి పైకి కనిపించదు. మనం వేసుకున్న మాల అనేది పైకి కనిపించదు. మన క్రియల ద్వారా ఇది ఇతరులకు కనిపించేటట్లుగా మనం నడుచుకోవాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి? దేవుణ్ణి ప్రేమించకపోతే నష్టం ఏమిటి? దేవుణ్ణి ప్రేమించడం అంటే మన ఆజ్ఞ, మనం ఆయన ఆజ్ఞలను గైకొనటం, ఆయన ఏం చెప్పాడో ఆయన కనుక్కోవటం, అట్లా ఆయన చెప్పినట్లుగా చేయటమే దేవుణ్ణి ప్రేమించటం. ప్రేమలో నడుచుకోవాలన్నదే దేవుడి యొక్క ఆజ్ఞ. ప్రేమలో నడుచుకోవటం అనేది దేవుని యొక్క ఆజ్ఞ. మరి దేవుణ్ణి ప్రేమించాలంటే ఏం చేయాలని చెప్పారంటే, ప్రేమిస్తే ఆయన గొర్రెలను మేపాలంట. గొర్రెల్ని మేపాలి, వాక్యంతో మేపాలి, వాక్యంతోనే కాచేటట్లుగా మనం బోధించాలి. మరి ఒకవేళ దేవుణ్ణి ప్రేమించకపోతే ఏమవుతుందంటే, క్రైస్తవులు అని చెప్పుకొని ప్రతి ఆదివారం చర్చికి వచ్చి అన్నీ చేసుకున్నా, చెప్పగలిగిన స్థితి ఉన్నా కూడా ఏమీ చెప్పకుండా ఉంటే మాత్రం శాపం కలుగుతుందని చెప్పారండి. శాపం కలుగుతుందని చెప్పారు. మరి దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుడు చెప్పినట్లుగా బ్రతికితే, దేవుణ్ణి ప్రేమిస్తే లాభం ఏమిటి? పరలోకం చేరుకుంటాం, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. క్రైస్తవులు ధరించవలసిన మాల ఏది? సద్గుణమందు. మొదటిది సద్గుణము, సద్గుణమందు జ్ఞానము, జ్ఞానమునందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమందు సహనము, సహనమందు భక్తి, సహనమునందు సహోదర ప్రేమ, ప్రేమయందు దయ. ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఇవి మనము ధరించుకోవాలంటండి. క్రైస్తవులుగా మనందరం కూడా ధరించుకోవాలి. ఈ 7 లక్షణాలు కలిగిన మాల ధరించుకోవాలి. అలా ఉంటే దేవుని రాజ్యంలో మనకి ప్రవేశం అనేది సమృద్ధిగా, ఎటువంటి సందేహం ఉండదు, ఇక సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఈ లక్షణాలు కలిగిన మనసు కూడా మనం కలిగి ఉండాలి. ఏంటది? దీన మనసు అనే వస్త్రాన్ని కూడా మనం ధరించుకోవాలని మనం నేర్చుకున్నామండి. ఒకటో కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం అండి. సిలువను గూర్చిన సువార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉన్నది, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. గుడ్ ఫ్రైడే అంటున్నారు, యేసుక్రీస్తు సమాధి చేయబడ్డాడు అంటున్నారు, యేసుక్రీస్తుని సిలువేశారు అంటున్నారు, తిరిగి తిరిగి లేచాడు అంటున్నారు. ఆదివారం ఎండనక వాననక ప్రార్థనలు వెళ్తున్నారు, ఎండలు కూడా ప్రార్థనలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అన్యులు అనుకునే మాటలండి. క్రైస్తవుల గురించి దేవుని గురించి తెలియని వారు చెప్పుకునే మాటలు. అందుకని ఏమన్నాడంటే నశించుతున్న వారికి, అలా అనుకునే వాళ్ళందరూ ఏ లెక్కలో ఉన్నారని చెప్తున్నాడు ఇక్కడ. నశించుతున్న వారికి యేసుక్రీస్తుని సువార్త వెరితనంగా ఉంది.
నశించుతున్న వారికి వెరితనంగా ఉంది. ఎవరు కూడా దీని గురించి ఆలోచించలేకపోతున్నారు. ఈ భక్తిని హ్యాషప్ చేయలేకపోతున్నారు. ఈ భక్తిలో ఉన్న వాళ్ళు ఏమైనా వాళ్ళ మాటలు చెప్తే వినటానికి కూడా ఇష్టపడటానికి కూడా వాళ్ళకి మనసు లేదండి. అందుకనే జ్ఞానుల జ్ఞానము నాశనము చేతును, వివేకుల వివేకము శూన్యపరుతును. ఏమంటే ఎంతమంది జ్ఞానులు లేరండి లోకంలో? జ్ఞానులు చాలామంది ఉన్నారు. ఆయన పేరేంటి? ప్రవచనాలు చెప్తాడు. ఆయన పేరు ఏమంటే కోటేశ్వరరావు గారు. ఆయన చెప్తుంటే మాటలు ముద్దొచ్చేస్తుంటాయండి, వినసొంపుగా ఉంటాయి, చక్కని లాజిక్ ఉపయోగిస్తాడు. వాళ్ళ జ్ఞానం అంతా ఏమైపోయింది? శూన్యపరిచారు. ఆయన చెప్పిన మాటల వల్ల ఆయనకి ప్రయోజనం లేదు, ఆ మాటలు స్వీకరించడం వల్ల ఇతరులకు కూడా ఎటువంటి ప్రయోజనం కూడా లేదు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు? అబ్బా మహాపండితుడు, నేను చెప్పిన మాటలు వాస్తవం కాదంటారా? మనం చెప్పేవాళ్ళు అబద్ధాలే. వాళ్ళ మైండ్, వాళ్ళ దృష్టి, వాళ్ళ మనస్సు, వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంది కాబట్టి వాళ్ళ జ్ఞానం వల్ల ఎటువంటి ఉపయోగం లేదని చెప్తున్నాను. అలాగే జ్ఞాని ఏమయ్యను, శాస్త్రీయమయ్యను. ఎంతోమంది జ్ఞానులు ఉన్నారు. జ్ఞానుల్ని, శాస్త్రుల్ని, ఈ లోకపు తర్కవాదులు వీళ్ళందరినీ కూడా కిందకి పడేసి తొక్కేసిందండి దేవుని వాక్యం. వీళ్ళందరి జ్ఞానం వల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు అని బైబిల్ తేల్చి చెప్పేసిందండి. అంటే ఈ జ్ఞానం వల్ల భూమి మీద బతకటమే కానీ కొన్ని కొన్ని మాటలు చెప్తుంటారండి. పొద్దున్న లేచిన కాడి ఎలా చేయాలి, అలా చేయాలి అని చాలా మాటలు చెప్తుంటారు. అవన్నీ నిజమేనంటారా? ఇవాళ ఎవరు ఎదురొచ్చారో అంటారు. ఎదురొస్తే నీకు జరుగుద్దా కీడు? జరగదు. అంటే నీకు జరగబోయే నీ గతిని ఇంకొకటి మీదేసి రుద్దటం, రకరకాలైన వారానికి తగిన రకాల వస్త్రధారణ, ఇంకా వారఫలాలని అయ్యని ఇయ్యని చాలా చెప్తుంటారు. ఇవన్నీ కూడా ఒక చెత్త కింద లెక్కండి క్రైస్తవుల దృష్టిలో. అందుకనే ఎందుకు మనిషికి దేవుని వాక్యం అర్థం కావట్లేదు అసలు? ఎంత చెప్పినా ఏమంటే ఒక అబద్ధాన్ని నమ్మేసినట్లుగా దేవుని వాక్యాన్ని ఎవరు నమ్మరండి. ఒక అబద్ధాన్ని నమ్మేసినట్లుగా దేవుని వాక్యాన్ని నమ్మరు. ఎందుకనంటే ప్రకృతి సంబంధి అయిన మనుషుడు లోకంలో ఎలా బ్రతకాలి, ఎలా సంపాదించాలి, ఏం చేయాలి, ఎక్కడ పేరు సంపాదించుకోవాలనే ఆలోచనతోనే ఉన్నాడు ఇది. అందుకని ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయమై ఆత్మ విషయములను అంగీకరించడు. నువ్వెన్నైనా చెప్పయ్యా, నేను మాత్రం నమ్మను, నేను ఒప్పుకోను. ఎంతమంది అమ్మో ఎంతమంది ఉండంగా నువ్వు చెప్పిందే నిజమంటాకి మా పితరులందరూ పిచ్చోళ్ళ? పితరులందరూ ఎప్పుడో మార్గం తప్పిపోయారు.
అంటే మా తండ్రి సంతానంలో మాతో ఆగిపోయిందండి. మగవాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ. మాకు దేవుని వాక్యం అందటం కోసం మేము పుట్టామేమో మా పిల్లలకి. మాకు ఎక్కడితో మాకు మగ సంతానం అనేది లేదండి. మేము ధన్యులం. మా పిల్లలు తెలుసుకోపోయినా వాళ్ళు బ్రతికించి వాళ్ళ ద్వారా మేము భూమి మీదకి రావటానికి మేము ధన్యులం అండి. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మాభిమానము అనుభవము చేతనే వివేచింపగలరు. ఎవరికి అర్థమవుతాయి అంటే అయ్యి? మనకు అర్థమవుతాయి. ప్రకృతి సంబంధమైన మనిషికి దేవుని వాక్యం అర్థం కాదు. ఆత్మ సంబంధమైన దేవుణ్ణి తెలుసుకున్న వారికి మాత్రమే ఈ మాటలు అర్థమవుతాయి. కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును. మనకన్నీ తెలుసండి. లోకంలో ఎలా బ్రతకాలో తెలుసు, దేవుళ్ళు ఎలా బ్రతకాలో తెలుసు. ఒకడు వచ్చి మనకు చెప్పక్కర్లా. ఒకడు వచ్చి మనకు చెప్తున్నాడు అంటే మనం వింటున్నామంటే, స్వీకరిస్తున్నామంటే మనకు వాక్యం తెలియదనే అర్థం. అతను చెప్పిన మాటలు మనం ఎందుకు వినాలి? అతను చెప్పింది కరెక్ట్ అని వినాలా? అది కరెక్ట్ కాదు అన్న విషయం మనకు తెలుసు. మనం ఒకరికి చెప్పవలసిన వాళ్ళమై ఉన్నామే కానీ వాళ్ళు చెప్పిన సూచనలు మీరు అలా వెళ్ళండి, ఇలా చేయండి, అలా నడుచుకోండి, మీ ఇల్లు ఎలా కట్టారు, ఇది తేడా ఉంది, అది పడదోయండి, ఇది పేకండి అని చెప్తే నువ్వు అంగీకరిస్తావా? ఎందుకని అంగీకరించు? దాంట్లో అసలు లేదు. ఏమంటే నీ మనసు దేవునికి ఇష్టంగా ఉంటే అన్నీ వస్తాయండి. నువ్వు దురాలోచనలతో, దుష్టబుద్ధితో నువ్వు ఎన్ని చేసుకున్నా, ఇల్లు ఎంత సరి చేసుకున్నా నీకు జరిగే నష్టం జరగక మానదు. అదండి దేవుడు మనిషి మనసు చూస్తున్నాడండి. వీడు మనసు మంచిగా ఉందా, ఒకరిని పాడు చేయాలని ఉందా, ఒకరిని అణగదొక్కాలని ఉందా? కాబట్టి మనం ఎవరు చెప్పినా వింటాం, కానీ వాడిని స్వీకరించం. ఏదో చెప్తున్నాడు, వినపోతే ఫీల్ అవుతాడు అన్నట్టుగా వింటమే కానీ వాస్తవం అనేది క్రైస్తవులకి తెలిసి ఉండాలి. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం మనం సంపాదించుకున్న వారుగా బ్రతకాలి, ఒకరికి చెప్పాలి. కానీ ఈ రోజున మాటలు కూడా చక్కగా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ ఏదో నాలుగు మాటలు చెప్పాలి, చెప్పగలగాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ మనం చెప్పలేకపోతున్నాం. ఏంటంటే నాకు ఒక డౌట్ ఏంటంటే, చెప్పిన మాటలు చెప్పకూడదు, కొత్త విషయం చెప్పాలని అంటున్నాడు.
అదండి మెయిన్ పాయింట్ అదండి.
కానీ నాకు పాత పాఠాలు, నేను రాసుకున్న పాఠాలు చాలా ఉన్నాయి, చెప్పగలనండి.
అవునండి. అవును. చెప్పకపోవడం
కొత్త విషయం మన దగ్గర లేనప్పుడు వాళ్ళు కొత్తగా చెప్పుకుంటున్నారు కదా, మనం విందాం అన్న ఆలోచనలో ఉంది. కానీ
అందరి ప్రాబ్లం అదేనండి. మీరు
కాబట్టి కొత్త విషయాలు వాళ్ళు చెప్తే విందాము, మనకి వచ్చిన విషయాలు మనం నేర్చుకో.
అవునండి. చెప్పండి.
ఇంకా అంటే ప్రాథమికంగా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి, ఆ ప్రాథమిక విషయాలు వాళ్ళకి అవసరం.
అవునండి. అవును. అవునండి.
ఖచ్చితంగా అవి కూడా మనం నేర్చుకుందాం, చెప్పుకుందాం, దేవుడు చెప్పినట్లుగా బతుకుదాం, ప్రార్థన చేసుకుందాం.
అదండి. అవునండి.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఎప్పటి వరకు నాయన
కళ్ళు.
నీ కుమారుని ద్వారా ఎన్నో విలువైన మాటలు తండ్రి మేము నేర్చుకున్నాం నాయన. ఆ మాటల్లో ఉన్న మంచి లక్షణాలను మేము కలిగి ఉండాలి తండ్రి. క్రైస్తవులుగా మీ పిల్లలంగా చెప్పుకుంటూ నాయన నీకు వ్యతిరేకమైన, నీ దృష్టికి వ్యతిరేకమైన ఆలోచనలతోనూ పాపంతోనూ మేము సావాసం చేస్తే అది వాటికి వ్యర్థమైపోతుంది నాయన. మేము ఆశించిన పరలోకం మేము చేరలేమని ఖచ్చితంగా మేము తెలుసుకున్నాం కనుక తండ్రి జాగ్రత్త కలిగి ప్రతి విషయంలో అప్రమత్తం కలిగిన ఆయన నీ కొరకు చేయగలిగినంత మంచి ప్రేమ, పంచగలిగినంత ప్రేమ పంచుకుంటూ నీ కొరకు మేము అందరం బ్రతికి పరలోక రాజ్యంలో ప్రవేశించే ఆ భాగ్యం అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సావాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.